అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము పొద్దున్నే తెల్లారుజామున ఐదుకే లేచినాము ఐదుకు లేచిన తర్వాత నా ఇంటి చుట్టుకారు నూట ఇరవై మంది మంచులు ఉన్నారు పైగా రోడ్ లో డిన్నర్ పెట్టుకుంటున్నారు ఆ డిన్నర్ కాడ కూడా బయట రోజు ఈ ఊరోలు ఎవరు లేరు నా ఇంటి చుట్టుకారు నూట ఇరవై మంది మంచులు ఇచ్చినారు ప్లస్ రూమలని ఉంది మా సచివాలయం ఎదురుగా ఆ రూముల దగ్గర రెండు వందల మంది పైన ఉన్నారు కట్టెలు పట్టుకొని మరీ వాళ్ళు బెదిరించినారు ఓటర్లని ఎవరినే కానీ రావద్దని ప్రలోభలు పెడుతున్నారు ఇంట్లో లేకపోయి కొడుతున్నారు మా జన మా జనరల్ ఏజెంట్గా పొద్దున ఇంటికి వచ్చా అంటే నా ఇంటికాడికి వచ్చి బండ్లలో ఎంపలాడి కట్టలతో కుడుతున్నారు ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నారు ఆడోళ్ళు కానీ ముగోళ్ళు కానీ ఎట్లా పోతారు ఏజెంట్లుగా దేనికి ఈ ఎలక్షన్లు జరిగేదానికే లేదంటే ఏ ఏం చేయాలని మీరు నాకు అర్థం కావడంలే కానీ పర్మిషన్ ఎట్లా ఇచ్చినారు నాకు అర్థం కాదు మా ఊర్లో పోలింగ్ బూత్ దగ్గర డిన్నర్ చేసుకోనికి పర్మిషన్ ఏ విధంగా ఇచ్చినారు ఎవరు పర్మిషన్ ఇచ్చినారు క్షేమ వేసుకోనికి డిన్నర్లు పెట్టుకోనికి ఎవరు ఇచ్చినారు పర్మిషన్ మీ అంటే అంటే ఎలక్షన్ కమిషన్ ఉందా లేదంటే నిర్వీర్యం అయిపోయిందా లేదంటే వన్ సైడ్ ఫిక్స్ అయిపోయినారా ఏమన్నా ఎలక్షన్ సామాన్యంగా జరిగితే గెలిచేది డౌట్ లేదు అందరికి భయం పడింది ఈ భయం అనేది చుట్టుకుంది ఇప్పుడు నా పోలింగ్ బూత్ లో ఇప్పుడు నా పోలింగ్ బూత్ దగ్గర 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 నూరు నుంచి నూట ఇరవై మంది మంచులు ఉంటారు అందరినీ ఎవరు పోయినా కానీ రోడ్ లో ఎవరు పోయినా కానీ వాళ్ళని బెదిరిస్తున్నారు ఎవరైనా వచ్చే కాళ్ళని ఇరవగొడతాం కట్టెలతో కట్టెలు కట్టెలు పెట్టుకుని తిప్పుకొని మరీ చేస్తున్నారు పోలీసు వాళ్ళు పక్కనే ఉన్నారు వాళ్ళు